నమస్తే, welcome to Gnana's Flavor. Today we are making a super tasty colorful dish, mixed vegetable rice. ఇది లంచ్ బాక్స్లకు, ఫ్యామిలీ మీల్స్లకి లేదా త్వరగా హెల్తీగా ఏదైనా తినాలనిపించినప్పుడు చాలా బాగుంటుంది. ముందుగా 2 గ్లాసుల బియ్యం తీసుకొని బాగా కడిగి నీళ్ళలో నానబెట్టాలి.
ముందుగా కాలీఫ్లవర్ను వేడి నీటిలో ఉడికించి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు అసలైన ఫ్లేవర్ మ్యాజిక్ మొదలవుతుంది. గ్యాస్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టి 4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసి తెగ నల్లగా కాకుండా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించాలి. అవి అయిపోయాక పక్కకు పెట్టుకోండి. మనం చివర్లో గార్నిషింగ్గా వాడుకుందాం. అదే ఆయిల్లో హోల్ బిర్యానీ స్పైసెస్ని వేసి ఫ్రై చేయండి. తర్వాత 4 పచ్చిమిర్చి చీల్చి వేసి మరొక చిన్న ఆనియన్ కట్ చేసి వేసి మృదువుగా అయ్యేంత వరకు వేయించండి. 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసి జత చేయండి. టమాటాలు మగ్గేంత వరకు బాగా కుక్ చేయాలి. తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఖచ్చితంగా పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఇప్పుడు పుదీనా ఆకులు కొంచెం వేసి వేయించండి. ఇప్పుడు అసలైన హీరోలు మన కూరగాయలు. మీకు నచ్చిన ఏవైనా 4 రకాల కూరగాయలు వేసి కొంచెం ఫ్రై చిటికెడు పసుపు, రుచికి సరిపడ ఉప్పు మరియు అర టేబుల్ స్పూన్ కారం వేసి బాగా కలిపి 2 నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు ప్రతి ఒక్క గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు వేసుకోండి. వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందుగానే నానబెట్టిన బియ్యాన్ని వేసి బాగా కలిపేయండి. అదే సమయంలో మనం ముందుగా ఫ్రై చేసిన బ్రౌన్ ఆనియన్స్ని పైన గార్నిషింగ్గా వేయండి. పైన ఒక టీ స్పూన్ గీ వేస్తే గుమగుమలాడే వాసన వస్తుంది. కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని తర్వాత ఆఫ్ చేసి ప్రెషర్ ఆటోమేటిక్గా తగ్గేలా వదిలేయండి. అంతే, సింపుల్. ఇప్పుడు ఈ బిర్యానీని ఒక చల్లటి రైతాతో సర్వ్ చేసుకొని తింటే చాలు, అద్భుతంగా ఉంటుంది. మీకు ఇవాళ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. ఇంకా ఇలాంటి హోమ్ స్టైల్ టేస్టీ రెసిపీస్ కోసం Gnana's Flavor YouTube ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. తప్పకుండా మళ్ళీ కలుద్దాం. Happy cooking, happy eating.